నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
ఏలేశ్వరం ఏజెన్సీ ముఖద్వారమైన ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ కో చైర్మన్లుగా వాగు రాజేష్, జొన్నాడ వీరబాబులను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఆదివారం ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ వీరితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అటు గిరిజన ఇటు మైదాన ప్రాంత ప్రజలకు అత్యవసర వైద్య సేవలు అందిస్తున్న ఏలేశ్వరం ఆసుపత్రి వైద్యుల సేవలు అభినందనీయమన్నారు. ఏలేశ్వరం ఆసుపత్రి అభివృద్ధికి ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందేలా కృషి చేస్తామని నూతన కో చైర్మన్లు జొన్నాడ వీరబాబు, వాగు రాజేష్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, వైద్యాధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. అభివృద్ధి కమిటీ చైర్మన్గా, కో చైర్మన్గా చైర్మన్గా మా ఇద్దరి పేర్లు ప్రకటించిన సత్యప్రభ మేడం గారు ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఏ సమస్య ఉన్నా నారాయణ స్వామి గారు, గోపి గారు ఆధ్వర్యంలో తెలుసుకుని ఏదైనా సమస్యను వాళ్ళ దృష్టిలో పెట్టి మీ అందరూ ముందుకెళ్తామని, ఈ సమస్యలు ఏమన్నా సరే గోపి గారి దృష్టిలో పెట్టి మేము ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రభ గారికి, సత్యభామ గారికి, గోపి గారికి, నారాయణ స్వామి గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో గల ఏలేశ్వరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు అభివృద్ధి కమిటీ సమావేశం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. దానిలో భాగంగా ఎన్నో సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నటువంటి యువకులైనటువంటి వాగు రాజేష్ మరియు జొన్నాడ వీరబాబు గారిని ఈ కమిటీలోకి ఎమ్మెల్యే తీసుకోవడం జరిగింది. ఈ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఏలేశ్వరం నగర పంచాయతీకి చెందినటువంటి ప్రముఖులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఇదే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద కూడా ఎమ్మెల్యే గారికి స్థానిక సూపరింటెండెంట్ గారు డాక్టర్ శైలజ గారు ఇక్కడ ఉన్న సమస్యలను కూడా వివరించడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఈ పట్టణానికి చెందినటువంటి ఆడబిడ్డ, ఆవిడకి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తెలుసు కాబట్టి ఈ సిహెచ్సిని వంద పడకల ఏరియా ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తారని చెప్పి సభాముఖంగా ప్రజలందరూ కూడా ప్రామిస్ చేయడం జరిగింది. అలానే ఇక్కడ హాస్పిటల్లో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాంపౌండ్ వాల్ లేదు, ఇంటర్నల్ సీసీ రోడ్స్ లేవు. అవే కాకుండా ఏ మాటి చిన్నపాటి ఇది గేట్ ఆఫ్ ఏలేశ్వరం ఏజెన్సీకి ఏజెన్సీ ముఖద్వారం అని చెప్తారు ఏలేశ్వరాన్ని. ఏదైనా చిన్న చితక యాక్సిడెంట్ జరిగినా కానీ పిఎంకి ప్రత్తిపాడు పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం జరిగింది. దా ఆ విషయాన్ని కూడా ఎమ్మెల్యే గారు ఏలేశ్వరానికి పిఎం మార్చురీకి అదే పిఎం చేసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి గదిని ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అవే కాకుండా డాక్టర్ గారు చెప్పారు, ఇక్కడ ఈ మాకు డైలీ ఓపీ ఐదు వందల మంది దాటి వస్తున్నారండి, కాకపోతే ఇన్ పేషెంట్స్ అరవై డెబ్బై మంది ఉంటున్నారు, కానీ ఇక్కడ బెడ్ సదుపాయం కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్పి మేము ఎమ్మెల్యే గారితో చర్చించి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మనకు ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఏదో ఒక సంస్థ ద్వారా ముందు అర్జెంటుగా బెడ్స్ని ప్రొవైడ్ చేసుకోవడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ మెంబర్స్ కింద ఈ కమిటీలోకి వచ్చినటువంటి సోదరులకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కమిటీ ప్రోగ్రానికి మన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజు గారు రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో నాకు మన సోదరుడు జొన్నాడ వీరబాబుకి అభివృద్ధి కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ ఇక నుంచి మా డాక్టర్ గారు శైలజ గారు, మేడం గారు, డాక్టర్లు అందరి సహకారంతో ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మా టీం అందరూ వచ్చి మేము వాళ్ళకి సహాయ సహాయ సహకారాలు అందించి ఈ హాస్పిటల్కి చిన్న చిన్న కార్యక్రమ ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా మేము ముందుండి మా నాయకులు గోవింద్ గోపి గారు, నారాయణ స్వామి గారు, మా పెద్దలు, మా కార్యకర్తలు అందరూ దీన్ని అందరూ కలిసికట్టుగా దీన్ని అభివృద్ధి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.